హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో సింపుల్ అయిన ఎంతో టేస్టీ అయిన పనీర్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను వచ్చేసి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. మీరు ఒకవేళ కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ రైస్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుని ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడుక్కున్న ఈ బియ్యంలోకి నిండుగా వాటర్ అయితే వేసుకుని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. నేను వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు పన్నీర్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగాను కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఉప్పు, కారం, ఆయిల్ ఇదంతా కూడా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ పన్నీర్ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసుకుని మంచిగా ఈ కారం, ఉప్పు ముక్కలకు పట్టేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుని ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక 7-8 ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 యాలక్కాయలు అయితే వేసుకోవాలండి. అలాగే 4 లవంగ మొగ్గలు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పన్నీర్ పీసెస్లు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా పన్నీర్ని అయితే వేసి వెంటనే కలపకుండా ఒక సెకండ్ తర్వాత కలుపుకోవాలన్నమాట అండి. ఈ పన్నీర్ ముక్కల్ని మనం చిన్న మంట మీద నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ప్రతి పన్నీర్ ముక్క కూడా చక్కగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతుంది అనమాట అండి. మనకి పన్నీర్ అనేది కలర్ చేంజ్ అయ్యేటంత వరకు కూడా చిన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, పన్నీర్ అనేది చక్కగా మంచిగా ఉబ్బి కలర్ కూడా చేంజ్ అయింది కదండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు అయితే తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము పనీర్ పులావ్ అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము బిర్యానీ మసాలాలు అయితే వేసుకోవాలండి. ఈ మసాలాలు వచ్చేసి చెక్క, లవంగ, యాలక, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, సాజీరా అనమాట అండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 వరకు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయ చీరికలు అలాగే పచ్చిమిర్చి చీరికలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 4 అయితే తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 3 వరకు తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీరికలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మగ్గనివ్వాలన్నమాట అండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి సగం వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక క్యారెట్ అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఈ క్యారెట్ ముక్కలు వచ్చేసి మనకి వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, క్యారెట్ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మసాలా పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలండి. మసాలా పేస్ట్ అనేది మరీ పల్చగా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా థిక్గా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా మసాలా పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత చిన్న మంట మీద నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేటంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మసాలా అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. అలాగే చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటాలు వచ్చేసి 2 వరకు తీసుకున్నాను. క్యాప్సికమ్ వచ్చేసి ఒక చిన్న క్యాప్సికమ్ అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇలా టమాటా ముక్కలు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట అండి. మూత పెట్టేసి మనకి టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గనివ్వాలన్నమాట అండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, టమాటా ముక్కలు అనేవి సగం వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత పుదీనా అలాగే కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. పుదీనా కొత్తిమీర అనేది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి.
ఇలా పన్నీర్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలన్నమాట అండి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గనిస్తే మనకి పన్నీర్ ముక్క అనేది చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు గ్లాస్కి 2 గ్లాసులు అయితే వేసుకోవాలండి బాస్మతి రైస్కి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని వాటర్ అనేది బాగా మరగనివ్వాలన్నమాట అండి. ఈ విధంగా వాటర్ అనేది చక్కగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వాటర్ లేకుండా తీసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట అండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇలా మూత తీసి ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి రైస్ అనేది ఈవెన్గా చక్కగా ఉడుకుతుంది అనమాట అండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి. ఇలా చిన్న మంట మీద ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకుందామండి. మనకి అడుగున ఏమైనా వాటర్ ఉన్నాయో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి వాటర్ ఏమీ లేకపోతే కనుక మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. మీకు రైస్ ఉడికిందో లేదో ఇలా మెతుకు పట్టుకుని ఇలా నలిపితే మనకి స్మాష్ అవ్వాలన్నమాట. ఈ విధంగా స్మాష్ అవుతే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థమండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గనివ్వడం వల్ల మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం అంత నెయ్యి కూడా వేసుకుని ఇప్పుడు మనము మూత పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే కాకుండా ఒక 2 నిమిషాలు ఆగి ఇలా కలుపుకుంటే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట అండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదండి. ఈ విధంగా రెడీ అయిన ఈ రైస్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి.
ఈ పన్నీర్ పులావ్ అనేది మనం ఎటువంటి కర్రీ లేకపోయినా ఇలా ఉట్టినే తినేయచ్చు అనమాట అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఏదైనా కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. పన్నీర్ వచ్చేసి మనకి మంచి ప్రోటీన్ కదండి. ఇలా ఏదో ఒక రూపంలో పన్నీర్ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట అండి. ఈ పన్నీర్ పులావ్ని సింపుల్గా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి? Bye bye.